జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వంగ వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘంతో పాటు బహుజన నాయకులు, అంబేద్కర్ పూలే అధ్యయన కేంద్రం దేవుడు దయచేసి అందరి కోసం ప్రపంచ వ్యాప్తంగా మనందరికీ చదువు భిక్షతో పాటు రచించి మన ముందు పెట్టిన అంబేద్కర్ గారికి.
అనుకుంటున్నారు. మరి అంబేద్కర్ పూలే అధ్యయన వేదిక ఆధ్వర్యంలో ఎంత ఘనంగా జరుపుకున్నందుకు రాంబాబు గారి వారి టీంకి వీరన వీరనారి సావిత్రిబాయి పూలే మరొక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ వారి.
నూట ముప్పై నాలుగవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఈరోజు ఖానాపురం ప్రాంతంలో వీరనారి సావిత్రిబాయి పూలే సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మహిళా సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇందాక దేవి గారు మాట్లాడుతూ మనకు దేవుడు లేడు, దేవుడు ఒక్కడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పారు. ప్రతి మనిషి ఒక గ్రంథంగా భావించి చదవాలని కోరుతున్నాం. ఆయన పుట్టకపోతే, ఆయన పుట్ట మన గురించి ఆలోచించకపోతే బురదలో పుట్లే పందుల కంటే హీనంగా ఉండే మన బతుకులు మిత్రులారా. అంబేద్కర్ పుట్టక ముందు, భారత రాజ్యం రాకముందు మన తాతలు ఎంత అవమానపరిచారో ఒక్కసారి మనం చూడాలి.